జగన్మోహన్ రెడ్డి రేస్ చేసిన పాయింట్, రైతులు రోడ్ల మీద పోసేస్తున్నారు, వాళ్ళకి మద్దతు ధర రావట్లేదు. సిద్ధరామయ్య వాళ్ళు ఎక్కువ ఇస్తున్నారు, ఏపీ గవర్నమెంట్ అని సపోర్ట్ చేయట్లేదు. మళ్ళీ ఈ రెండు పాయింట్స్ వెనక వస్తున్నారు.
నాకు అర్థమైంది పాయింట్స్.
మరి నేను ఏ జ్ఞానికి ఎక్స్ప్లెయిన్ చేయాలి?
నేనేమంటానంటే
ఇంకా అర్థం కాదు ఇప్పుడు ఇది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఏ జ్ఞానం ఉన్నాడు ఇక్కడ చూసే వాళ్ళల్లో? ఇది కూడా అర్థం కాని వాళ్ళు.
కాదు, నాకు అర్థమైంది.
నేను ముద్ద కలిపి నోట్లో పెడితే మింగడం ఒకటి కూడా కష్టమా?
కానీ అది ఇప్పుడు రైతులు రోడ్ల మీద పారబోసింది కూడా జగన్ సృష్టించారని అని అనుకోవాలా?
అదే అంటున్నారు కదండి, నేను ముందు నుంచి మొదలు చెప్తున్నాను, మీకు చెప్తున్నాను. ఇంటెలిజెన్స్ వాళ్ళకి వచ్చిన సమాచారం ప్రకారం ఈ రోజు కూడా రోడ్ల మీద ఇలా పోస్తారు, పోసి మద్దతు ధర రాలేదు కాబట్టి మాకు ఈ పంట వేస్ట్ అయిపోయిందని నిరసన కింద చూపిస్తారు అని చెప్పి. నేను ఇంకొకటి అడుగుతాను, జగన్మోహన్ రెడ్డి కారులోంచి బయటకు రాకుండా నమస్కారం పెట్టకుండా రాగలుగుతాడా?
లోపల కూర్చొని పెట్టుకుంటాడేమో,
బయటకు ఎక్కితే?
ఎక్కితే అరెస్ట్ చేయాలి పోలీసు వాళ్ళు వాస్తవాన్ని.
ఇది కాకుండా అంబటి చెప్తాడు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తా అని చెప్పారు ఎస్పీ అక్కడ కూర్చుని. ఎలా ఓపెన్ చేస్తారు రౌడీ షీట్లు అంటే, నాన్న అంబటి రౌడీ షీట్లు అనేవాళ్ళు లాస్ట్ టైం గంజాయి మొక్కలు కలుపు మొక్కల్ని కలిసి వచ్చారు కదా, వాళ్ళపైన మీ హయాంలోనే రౌడీ షీట్స్ ఉంటాయి. అంటే ఏంటి? ఫ్రాడ్యులెంట్ మిస్డూయింగ్, పెద్దవి కంటిన్యూస్గా ఫ్రాడ్యులెంట్ మిస్డూయర్స్ మీద ఓపెన్ చేసేది రౌడీ షీట్ అంటారు.
సో ఇప్పుడు చిత్తూరు జిల్లా పర్యటన అయిపోయిన తర్వాత ఎన్ని రౌడీ షీట్లు ఓపెన్ అవ్వచ్చు అనుకుంటారు మీ అంచనా?
నేను ఒక మాట వస్తున్నానండి, అంత పెద్ద గొప్ప రౌడీ షీట్ ఓపెన్ చేయకపోయినా రౌడీ కంటే ఏం తక్కువగా బిహేవ్ చేయలేదు అంబటి. బ్యారిగేట్లకు తోసేసుకుంటే వెళ్ళింది.
బ్యారికేడ్లు తన్నేసి.
రౌడీ షీట్ దాకా నీకెందుకు కానీ రౌడీలానే బిహేవ్ చేసావు నువ్వు.